జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా వధూవరుల పరిచయ కార్యక్రమం. నెల్లూరు నగరంలోని పొదలకూరు రోడ్డు నందుగల హెచ్ఆర్ కళ్యాణ మండపము నందు ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల స్థాయి దేవాంగ వధూవరుల వివాహ పరిచయ కార్యక్రమము వైభవంగా జరిగినది. మొదటగా దేవాంగ కులదైవం శ్రీ చాముండేశ్వరి దేవి మరియు దేవాంగ వంశ మూలపురుషుడు శ్రీ దేవల మహర్షికు పూజా కార్యక్రమాలు నిర్వహించి జ్యోతి ప్రజ్వలన తదుపరి కార్యక్రమాన్ని జిల్లా సంఘ అధ్యక్షులు డాక్టర్ మన్నెం సతీష్ ప్రారంభించారు. రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ నాగశయనం, రాష్ట్ర ఉపాధ్యక్షులు సజ్జ సతీష్ కుమార్, మన్నెముద్దు శ్రీనివాసులు, కర్ణ చంద్రశేఖరరావు, హెచ్ఆర్ కళ్యాణమండపం అధినేత కర్ణ రాఘవరావు, ఆంధ్రప్రదేశ్ ఉప కోశాధికారి కొండపల్లి పరమేశ్వరరావు, హైదరాబాద్ దేవాంగ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్లు పి. వి. ఎస్. ప్రకాష్, జానా వెంకటేశ్వరరావు పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నాగశయనం మాట్లాడుతూ, భారతీయులకు వస్త్ర సంస్కృతి నేర్పిన కులం మన దేవాంగ కులం అని, ఆ గౌరవాన్ని మన సాంప్రదాయాల ద్వారా మరింత పెంచాలని, ఆ బాధ్యత ముఖ్యంగా నేటి యువతపై ఉందని, కనుక నేటి వధూవరులు ఆ విషయాన్ని గుర్తుంచుకుని వ్యవహరించినట్టయితే వారి వివాహ బంధాలు దృఢంగా ఉంటాయన్నారు. ఈ సందర్భముగా మరొక ముఖ్య అతిథి కొండపల్లి పరమేశ్వరరావు మాట్లాడుతూ, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహణ వల్ల రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల మధ్య సంబంధాలు పెరుగుతాయని అన్నారు. తరువాత కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులను అతిథులను విశిష్ట విశిష్ట అతిథులను నెల్లూరు జిల్లా జిల్లా దేవాంగ సంఘం వారు ఘనంగా సత్కరించారు. తదుపరి వధూవరుల ఫోటోలను ఫోటోలను వివరాలను ఎల్డి స్క్రీన్పై పై ప్రదర్శించారు. ఈ కార్యక్రమాల్లో రెండు రాష్ట్రాల నుంచి దాదాపు నూట యాభై కుటుంబాల వారు పాల్గొన్నారు. ఈ వివాహ వేదిక కార్యక్రమానికి దరఖాస్తు చేసుకున్న వారి తల్లిదండ్రుల పరిచయ కార్యక్రమం జరిగినది. పై కార్యక్రమం కళ్యాణ విభాగం అధ్యక్ష కార్యదర్శులు కన్నా రవీంద్ర, మాధవయ్య ఉదయభాస్కర్ పర్యవేక్షణలో జయప్రదమైనది. మరియు ఈ కార్యక్రమంలో అసోసియేట్ అధ్యక్షులు సజ్జ వెంకట సురేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి పముజుల శంకరయ్య, కోశాధికారి కొండా మాధవయ్య, వర్కింగ్ ప్రెసిడెంట్లు మదిరి వెంకట సుబ్బయ్య, సంయుక్త కార్యదర్శి జక్కల సురేష్, కార్యదర్శి వార్త రాజేంద్ర ప్రసాద్, మహిళా విభాగం అధ్యక్షులు బండ్ల హైమావతి, ఈసీ మెంబర్లు పడవల శ్రీనివాస్, బత్తిన శ్రీనివాసులు, బైన నాగరాజు, సీతాజయంతి తదితరులు పాల్గొన్నారు.
Wait wait sir, wait sir, ఉంది సార్, ఉంది సార్, అట్లే ఉంది సార్. ఓకే ఓకే సార్, అట్లే ఉంది సార్. ఉండు ఆపు. Wait wait sir, wait sir, wait wait sir, wait sir. Hello sir, okay.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియ.
మీకు విజ్ఞప్తి హామీ ఇస్తున్నాను sir. Thank you sir. Next Hyderabad మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు ఈ మొదటి వివాహ వేదిక మమ్మల్ని ఆహ్వానించినందుకు ధన్య ధన్యవాదాలు తెలుపుతూ, మంచి కళ్యాణ మండపం రోజు వీళ్ళు మొదటి వివాహ వేదిక జరుపుతున్నారు. అందువల్ల ఆ చౌడేశ్వరి మాత అనుగ్రహంతో.
సతీష్, నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుడు. ఈరోజు నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఉభయ తెలుగు రాష్ట్రాల వివాహ పరిచయ వేదిక మొట్టమొదటి నెల్లూరులో హెచ్ఆర్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాటు చేసినటువంటి ఈ మొట్టమొదటి వివాహ వేదిక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి దేవాంగ ఆత్మీయులు ఇక్కడికి విచ్చేసి ఈ వేదికని ఉపయోగించుకుని వధూవరులను పరిచయం చేసుకుని వారికి వివాహాలు నిశ్చయించుకొని వారికి వివాహాలు జరిపించుకునేదానికి ఇక్కడ ఈ వేదికను ఏర్పాట్లు చేశాము. ఇవి ఈ వేదికలో వారు పరస్పరం తమ అభిప్రాయాలను పంచుకొని నచ్చిన వాళ్ళని వారు సెలెక్ట్ చేసుకోవాల్సిందిగా వారందరికీ కూడా ఇక్కడికి విజ్ఞప్తి వచ్చిన వారికి విజ్ఞప్తి చేశాము. ఈ కార్యక్రమానికి దాదాపుగా ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి కాబోయే నూతన వధూవరులు దాదాపుగా నూట యాభై మంది అటెండ్ అవ్వడం జరిగినది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అతిథులు కూడా హాజరయ్యారు. ఇక్కడికి విచ్చేసిన వారందరికీ కూడా మేము చేసిన విజ్ఞప్తి ఏంటంటే, వివాహాలు కుదుర్చుకోవడమే కాదు, భారతదేశానికి బలమైనటువంటి కుటుంబ నేపథ్యం, వివాహ నేపథ్యం ఉంది. ఇటువంటి కుటుంబ వ్యవస్థలని, వివాహ వ్యవస్థలని మీరు ఇక్కడికి విచ్చేసిన తర్వాత ఇక్కడికి వక్తల అభిప్రాయాల ప్రకారం మీరు మంచిగా నడుచుకుని భారతదేశం యొక్క సంస్కృతిని పరిరక్షించి మన భారతదేశ సంస్కృతిని ప్రపంచ దేశాలు కూడా ఫాలో అయ్యే విధంగా మన కుటుంబ వ్యవస్థని, వివాహ వ్యవస్థని నిర్మించుకోవాలని అందరి తరఫున అధ్యక్షుడిగా నేను వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. Thank you, ధన్యవాదాలు.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నెల్లూరు జిల్లా సంక్షేమ సంఘం వారికి ముందుగా అభినందనలు. ఇటువంటి కార్యక్రమాలు మన తెలుగు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు కూడా ఉత్తర హైదరాబాద్లో జరిగాయి, తర్వాత రాజమండ్రి జరిగాయి, ఆ తర్వాత ఎక్కడా జరగలేదు. ఇదే ఫస్ట్ టైం మన ఈ సైడ్ కూడా ఇక్కడ కూడా ఇంత పెద్ద కార్యక్రమము ఏర్పాటు చేసినటువంటి నెల్లూరు సంఘం వారికి కృతజ్ఞతలు.